ఇగో ఇక్కడ మంచిగా రాసుకొచ్చిన ఆయన, ఫూల్ కావాలంటే ఏప్రిలే కానక్కర్లేదు, ఎన్నికలు వస్తే చాలు. ఏప్రిల్ 1 నాడు ఫూల్ అంటారు కదా, గటు ఏమున్నదో చూడు అనగా చూడంగానే ఏప్రిల్ ఫూల్ ఏప్రిల్ ఫూల్ అని చిన్నప్పుడు స్కూళ్ళల్లో. ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారో లేదు కానీ మా టైంలో టీచర్ వస్తుంది అనగానే మనం టక్కున చూసేది ఏప్రిల్ ఫూల్ అనేది. ఏప్రిల్ 1 అని మనకు అప్పుడు తెలియదు, మర్చిపోయి ఉంటాము, గుర్తుపెట్టుకున్నాడు ఆట పట్టించేది. ఇవాళ ఏప్రిల్ 1 కాదా, కాబట్టి పొద్దుటి నుండే ఎట్లా వీళ్ళని ఎట్లా ఫూల్ చేయాలని పొద్దుటి నుండే వేసుకొని ఉంటారు ఆ ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఏందట, జనం ఫూల్స్ కావాలంటే ఏప్రిల్ కావాల్సిన అవసరం లేదు, ఏప్రిల్ 1 కావాల్సిన పని లేదు. ఎన్నికలు వస్తే ఆటోమేటిక్గా ప్రజలు ఫూల్స్ అయిపోతారు. ఎట్లా 420 హామీల బుక్కు కొట్టి దీంట్లో 4000 పింఛను ఇస్తాం అనగానే ఫూల్ అయిపోతాం మనం. 5000 రూపాయల రైతు బంధు కేసీఆర్ ఇస్తాడు, 7500 రూపాయల రైతు భరోసా ఇస్తాం అనగానే ఫూల్స్ అయిపోతాం. ఉచిత బస్సు ఇస్తాం అనగానే మహిళలు ఫూల్స్ అయిపోతారు. 2500 రూపాయల భృతి ఇస్తాం అనగానే మహిళలు ఫూల్స్ అయిపోతారు. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అనగానే మన నిరుద్యోగులు ఫూల్స్ అయిపోతారు. ఇన్ని హామీలు ఇచ్చినావు కదా అనే దీనికి బడ్జెట్ ఎంత అవుతుందో జర్ర లెక్కే అని చదువుకున్న విద్యార్థులు అన్నారు అడగరు కనీసం. చర్చ బెటర్ ఆ టైంలో. ఇంకేంటిది, ఓ పలాని లీడర్ అట 500 రూపాయలు ఇస్తారట, మందు కూడా పోపిస్తారట, పార్రా అని ఇంకో 10 మందిని వేసుకొని పోతారు ఈ యువకులు. చదువు లేని యువకుల వల్లనే నా దేశం ఆగమైపోయేది. చదువుకున్నాడు ఆలోచిస్తా అంటాడు, ఎవడు ఏం హామీలు ఇచ్చిండు, కొంత మన దగ్గర చదువుకున్న వాళ్ళు కూడా ఆగమైపోతారు ఒట్టిగా. ఇంకా అది వేరే విషయం. కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు ఈజీగా ఫూల్స్ అవుతారు అనేది ఈ ఏప్రిల్ ఫూల్కును దీనికి లింకు పెట్టి ఒక కార్టూన్ వేసుకొచ్చిన, మంచి కార్టూనే. ఫూల్ కావాలంటే ఏప్రిలే కానక్కర్లేదు, ఎన్నికలు వస్తే చాలు ఆటోమేటిక్గా అందరం ఫూల్స్ అయిపోతాం అంటాను అన్నట్టు.